బెజవాడలో బుడమేరు వాగు వరద సింగ్నగర్ పరిసర కాలనీ వాసుల్ని కన్నీరు పెట్టించింది. నాలుగు రోజులుగా స్థానికులు ముంపు నీటిలోనే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగి ప్రతి నిమిషం కూడా సహాయక కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ భరోసా ఇస్తున్నారు. సీఎం ఆదేశాలతో మంత్రులు, ఎమ్మెల్యేలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. బాధితులకు అండగా ఉంటామని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమా అంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
విజయవాడలోని అది అది సింగ్ నగర్లో ఉన్నాము. సింగ్ నగర్లో బుడమేరు చెరువుతో మొత్తం మొత్తం అంతా పొంగి పొర్లుతుంది. ఇక్కడ గత మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలతో ప్రస్తుతం మనం చూస్తున్నాం నీరు ఎలా ఉందో, ఇంకా ఖాళీలో కూడా మొత్తం కూడా నీరు అలాగే కొనసాగుతుంది. మరోవైపు చూసుకుంటే ప్రజలందరూ కూడా ఇప్పటికే వాళ్ళ ఆహారం కోసం, అలాగే వాళ్ళ మందుల కోసం, అలాగే వాళ్ళంతా ప్రభుత్వ సహాయం కోసం కూడా వాళ్ళంతా ఇప్పుడే ఇళ్ళ నుంచి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే మనతో పాటు కూడా ఇక్కడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమ గారు ఉన్నారు. బోండా ఉమ గారు దగ్గరుండి కూడా ప్రజలకు వాళ్ళకు సహాయం చేసేందుకు కూడా ఆయనే ముందుకు వచ్చారు. స్వయంగా ఆయనే ట్రాక్టర్ తీసుకుని బాధితులకు సహాయంగా నిలుస్తున్నారు. సార్ చెప్పండి సార్, ప్రధానంగా మీ నియోజకవర్గం ఇది, ఇక్కడ సింగ్ నగర్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు?
పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ, మున్సిపల్ అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నాం. ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి మా నియోజకవర్గంలో రెండు లక్షల మందికి ఉదయమే మిల్క్ ఇచ్చాం, వాటర్ ఇచ్చాం, బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, ఇప్పుడు లంచ్ ఇస్తున్నాం. అట్లాగే ఫ్రూట్స్ కానీ, మెడిసిన్స్ కానీ, క్యాండిల్స్ కానీ ఏ లోటు రాకుండా చూసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా నియోజకవర్గంలోని చివరి వ్యక్తికి కూడా అన్ని అందించడానికి ముందు.
సార్, వైసీపీ ప్రధానంగా అంతా షో పుటప్ చేస్తున్నారు అని చెప్పి టీడీపీ నేతలు అని చెప్పేసి వాళ్ళు వైసీపీ అధినేత ఇతర నాయకులు కూడా ఆరోపిస్తున్నారు సార్.
ఎవరు షో పుటప్ చేశాడో, జగన్ ఎంత షో పుటప్ చేసి ఇక్కడికే వచ్చాడు. మొన్న కనీసం కాలు కూడా తడవకుండా వెళ్ళిపోయాడు, కనీసం మజ్జిగ ప్యాకెట్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు, ఒక ఆహార పొట్లం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి జగన్ అనే వ్యక్తి ఇవాళ అన్ని రకాలుగా విఫలమైంది. ప్రతిపక్షం మాట్లాడే నైతిక హక్కు లేదు. పాలక పక్షం ముందు నుంచి ఆ రోజు చెట్టు కిందే ఉండి పడుకొని ప్రజలకి అందుబాటులో ఉంది చంద్రబాబు నాయుడు.
చాలా మంది ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కూడా ఇక్కడ సహాయం చేసేందుకు తమ వంతు సహాయం చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే వైసీపీ మరోవైపు ఈ విపత్తు సమయంలో ఇలా విమర్శలు చేయడం కూడా మంచిది కాదని చెప్పేసి కూడా బోండా ఉమా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క బాధితుని కూడా తమ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆదేశాలతో తమ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి కూడా బోండా ఉమా చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్ శ్రీనివాస్, సింగ్ నగర్ నుంచి.